ఆయనకి నచ్చలేదు, మీకు ఎలా ఉంది?
నచ్చలే, నచ్చింది నచ్చింది నచ్చలే అని మనం ఏం చెప్పొద్దు. కాకపోతే డైరెక్టర్ నెక్స్ట్ టైం బాగా తీయాలని మనం ఎంకరేజ్ చేయాలి. నచ్చలే అంటే డైరెక్టర్ ఇక అక్కడనే ఆగిపోతాడు. ఇంకా జర బాగా తీస్తుంటే ఇంకా బాగుంటుండే. స్టోరీలో కొద్దిగా దమ్ము లేదు. ఏంటంటే మామూలుగా రొటీన్ స్టోరీ ఎలా ఉంటుందో, ఫ్యామిలీ స్టోరీ అంటే ఎలా ఉంటుందో అలానే పెట్టిండు. కాకపోతే కథ జర ఇంకా బాగా తీస్తుంటే ఇంకా బాగుంటుండే. కథ మనం చెప్పుకుంటుంటే అంత ఏమీ లేదు. చెప్పాలంటే జర కథ ఇంకా బాగా రాసింటే ఇంకా బాగుంటుండే. ఆ ఏడోనో స్టోరీ దగ్గర స్టోరీ రాసే దగ్గరనే కొద్దిగా పొరపాటు జరిగింది ఎన్నో, అక్కడనే డౌన్ అయింది సినిమా.
హీరో పదంగా బాగా చేశాడా?
హీరో యాక్టింగ్ బాగుంది, అది కామన్.
హీరో హీరోయిన్
అది హీరో అయితే చేయాల్సి వస్తుంది యాక్టింగ్, స్టోరీ ఉంటే అది చేస్తారు ఎవరైనా యాక్టింగ్. హీరోయిన్కి హీరోకి యాక్టింగ్ బాగా కుదిరింది. కాకపోతే చెప్పుకున్నంత లేదు, ఓకే అనిపించినట్టు ఉంది. ఏదో మనం చూసి వచ్చిన ఒక ఫీలింగ్స్ అలాంటివి ఏం లేవు. ఇప్పుడు ఎగ్జాంపుల్ డీజే టిల్లు చూసినాం, ఆ సినిమా చూసినాక కూడా మనకు ఫస్ట్ హాఫ్ ఇట్టు కొట్టింది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది అనుకోరు, అంటే సెకండ్ హాఫ్ పడిపోతా అనుకోరు. కాకపోతే ఎట్లా స్టోరీ అది సెకండ్ హాఫే బ్లాక్ బస్టర్ కొట్టింది. అంటే మనం చెప్పుకుంటే ఫీలింగ్ కలగాలి. మనం స్టోరీ చెప్పినా కూడా అరే
గీత గోవిందం ఫీలింగ్ కలిగింది, ఇది కలగలేదా?
కలగలే. అలా ఆ దానికి దీనికి చాలా ఫరాక్ ఉంది, జమీన్ కాస్మాన్ ఫరాక్ ఉంది. కాకపోతే family star అని పెట్టిన పేరు, ఆ స్టార్ తగ్గట్టు పేరు ఇంకా కనెక్ట్ చేయలేరు, చేసి ఇంకా బాగుంటుండే. ఓకే, వన్ టైం ఒక ఖుషీ మూవీ కంటే పర్వాలేని చెప్పుకోవచ్చు, దానికంటే ఓకే పర్వాలేని చెప్పుకోవచ్చు. అంత బ్లాక్ బస్టర్ గురించి చెప్పలేము. బ్లాక్ బస్టర్ చెప్పాలంటే డీజే టిల్లు తర్వాతనే ఏదైనా అది పెద్ద బ్లాక్ బస్టర్.
టిల్లు స్క్వేర్ ముందు నిలబడద్దు ఈ సినిమా.
లే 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 న్యాయం న్యాయం కరెక్ట్ చెప్పాలి. ఓకే, అది బ్లాక్ బస్టర్ మూవీ, ఇది సెకండ్ ప్లేస్లో వస్తుంది. నెంబర్ 1 అయితే అదే వస్తుంది. డీజే టిల్లు మాత్రం మళ్ళీ దూసుకుపోతుంది, దానికి ఆనకట్టు ఉండదు. ఒకవేళ ఇది బాగుంటే ఇది సక్సెస్ఫుల్ అవుతుండే. ఓకే, వన్ టైం చూసుకో, అంత చెప్పుకున్నట్టు ఏం లేదు, వన్ ఓకే అనిపిస్తట్టే ఉంది, అంతకుమించి.